చెప్పండి.
మాకు వర్షం వచ్చినప్పుడల్లా నీళ్లు వాటర్ అయితే కరెక్ట్ వెళ్ళలేక లోపలికే వస్తున్నాయి. డ్రైనేజ్ అంతా నిండిపోతుంది. బాత్రూమ్ కానీ లాట్రూమ్ కానీ లోపలికి వంట రూమ్ వస్తున్నాయి, బెడ్రూమ్ లకు మొత్తం వాటర్ మొత్తం నీళ్ళు వస్తున్నాయి. పోతే ఇంకా మా ఇంటికి మాత్రం తలుపులు లేవు. ఆ ఫ్రేమ్ పోయింది అంటారు, అది చేయడానికి పోయినాం, రిపోర్ట్ ఇచ్చినాం మూడు నాలుగు సార్లు, ఎవరు పట్టించుకుంటారు?
ఇక్కడ కంప్లైంట్ ఎన్నిసార్లు ఇచ్చారు ఇప్పుడు?
నాలుగు సార్లు ఇచ్చినాం, రాలేదు రాలేదు చేయలేదు,
అయినా రాలేదు, చేయలేదు.
నాలుగు సార్లు ఇచ్చినా కానీ ఒక్కసారి కూడా
ఒక్కసారి కూడా రాలేదు.
ఇప్పుడు ఈ బ్లాక్ మొత్తం అట్లే ఉంది.
లేదు.
ఆ బ్లాక్, ఈ బ్లాక్, రెండు బ్లాక్లు అట్లే ఉంది.
వాటర్ విషయం అయితే మొత్తం మూడు బ్లాక్లు, ఈ ఈ డోర్లు మాత్రం అయితే మా బ్లా మా ఒకటి మా దాన్ని మాత్రం ఇక ఒకరి గురించి మేము ఎట్లా తెలుసుకుంటాం
మూడు బ్లాక్లు. ఆ. వా-
అడిగితే వాళ్ళు చెప్తారు.
తెలుసుకోలేము, చెప్పలేము.
డ్రైనేజ్ వాటర్ అంతా లోపలికి వచ్చేస్తారు.
ఆ లోపలికి వస్తున్నాయి,
లోపలికి వస్తున్నారు.
ఈ మూడు బ్లాక్ల పరిస్థితి అదే.
రూములు నిండిపోయినాయి నాలుగు ఈ మూడు బ్లాక్లు.
మీద
Drainage drainage
మాది కూడా అంతే, drainage నుంచి
ఇంకా నిండి వచ్చేసి ఆ బ్యాటరీ అంత ఇటు వస్తుందని చెప్పి అన్నారు.
ఆ, ఈ రెండు క్వార్టర్ల మధ్యలో four not
ఇటు నుండి కిందికి వెళ్ళిపోతా.
five three five
five three ఇది ఫోర్ not one water ముందు నుంచి డ్రైనేజ్ Water అంతా లాట్రిన్ కుండీలు నిండేసి ముందు నుంచి లైన్ చివరి దాకా స్మెల్.
One five three one.
ఏం లేదు, బయట నుంచి
Three five seven
కింది బ్లాక్ వాళ్ళు వచ్చి మమ్మల్ని తిట్టుడు,
బయట
పంపులు పంపులు వచ్చినప్పుడల్లా ఆ పంపుల కింద పైన బంద్ అయ్యేదాకా మొత్తం వచ్చేస్తూనే ఉంటాయి వాటర్.
మేమేం చేస్తాం చూసుకోండి మీరు, ఆ స్మెల్ మేమేం చేస్తాం.
వచ్చేస్తున్నాయి.
వాటర్ కంటిన్యూషన్ వస్తుంది.
ఆ మామూలుగా పంపులు వచ్చినప్పుడు కూడా.
పంపులు వచ్చినప్పుడు కూడా పంపుల వాటర్ నిండిపోయి ఇక మేము చూడకుండా పంపులు వస్తున్నాయని అర్థమైపోతాయి.
పంపులు వచ్చినప్పుడు కూడా వాటర్ పోతాయి కదా, వాటర్ వెళ్ళిపోతా వాస్తవం అది.
ఆ స్మెల్ ఆ స్మెల్ కు పంపులు అయిపో వస్తున్నాయని అర్థమైపోతుంది. అట్లా వచ్చేస్తాయి వాటర్
పంపచ్చేంతసేపు ఆ వాటర్ లాట్రూమ్ లోనే ఉంటాయి.
ఇది ఇది ఉంటాను.
ఎక్కువ వస్తాయి.
మళ్ళీ పంపులు బంద్ అయినాక అప్పుడు వాటర్ లో లెవెల్ అయితే వెళ్ళిపోతుంది.
పంపులు బంద్ అయినాక మెల్లగా క్లియర్ క్లియర్ అవుతా ఉంటాయి ఇక మెల్లగా.
ఇప్పుడు మరి పైపులు అటు సన్నంగా ఉన్నాయి, ఇటు దొడ్డుగా ఉన్నాయి, చేంజ్ చేయాలంటున్నారు, చేయట్లేదు.
ఇది ఇప్పుడు కాదు, మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఇదే ప్రాబ్లం అవుతుంది.
ఇటు చిన్నవి ఉన్నాయి అంటారు, అటు పెద్దగా ఉన్నాయి అంటారు. ఆ నీళ్లు ఎక్కువైపోయి మీకు ఎదురొస్తున్నాయమ్మా అంటారు తీసుకోవాలని అడిగితే.
ఇప్పుడు మన ప్రభాకర్ రెడ్డి అని ఉండే టర్నింగ్ డ్రైవర్ చేసేది, మన వాళ్ళ భార్య పిటిషన్ ఆయన ఎంబడి పడి అప్పుడు పైప్ లైన్
మేము ఈ బాధకే బాత్రూములు
అమ్మ, మీ మీ ప్రాబ్లం
వేసి.
వాటర్లో
హరి.
ఇది వేయించినాం.
లాట్రిన్లన్నీ మూసేసుకున్నాం ఈ బాధకే.
నేను నాలుగు.